దేవునికి మహిమ. దేవుని నామంలో మీ అందరికీ శుభమౌనుగాక. బైబిల్లో వశీకరణం, మంత్రవిద్య మరియు మంత్రతంత్రాలను దేవుడు స్పష్టంగా నిషేధించాడు. పాత నిబంధన మరియు కొత్త నిబంధనలో కూడా ఈ అభ్యాసాలు దేవునికి వ్యతిరేకమైనవిగా భావించబడ్డాయి. ఈ పనులలో నిమగ్నమైన వారు దేవుని ఆగ్రహాన్ని ఎదుర్కొంటారు అని కూడా బైబిల్లో స్పష్టంగా చెప్పబడింది. ఈ విషయం గురించి బైబిల్లో ఏం రాసి ఉన్నది అని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు. నీ కుమారుని గాని నీ కుమార్తెను గాని అగ్నిగుండము దాటించువానినైనను, శకునము చెప్పించువానినైనను, మేఘ శోధకునైనను, చిలక దోషము చెప్పించువానినైనను, మాంత్రికునైనను, కర్ణపిశాచి గలవానినైనను, గారడి విద్య గలవానినైనను, దయ్యముల యొక్క యొద్ద విచారించువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. ఈ పనులన్నీ చేయువారు యెహోవాకు హేయులు. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలు. శరీరక్రియలు స్పష్టంగా ఉన్నవి. అవి ఏవి అనగా మంత్రవిద్యలు, పగలు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి పనులు చేయువారు దేవుని రాజ్యమునకు వారసులు కాబోరు అని బైబిల్ స్పష్టం చేస్తుంది. ప్రకటన గ్రంథంలో ఇలా వ్రాయబడి ఉంది, ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం అని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఈ వచనాలన్నీ మంత్రవిద్య, వశీకరణం మరియు అటువంటి ఇతర పద్ధతులు దేవుని దృష్టిలో పాపమని స్పష్టం చేస్తున్నాయి. దేవునిపై నమ్మకం, విశ్వాసం ఉంచడం మరియు అలాంటి పద్ధతులను ఆశ్రయించకుండా దేవుని ఆశ్రయించడం క్రైస్తవులకు సరైన మార్గమని బైబిల్ బోధిస్తుంది. వాక్యం విన్నవారును చదివిన వారును ధన్యులని బైబిల్ చెప్తుంది. ఇప్పటి వరకు వాక్యం విన్న మిమ్మల్ని, చదివిన నన్ను దేవుడు మెండుగా దీవించునుగాక. ఆమెన్.